అల వచ్చేటప్పుడు తల వంచితే ప్రాణం నిలబడుతుంది. గొడవైనప్పుడు ఒక్క అడుగు వెనక్కి వేస్తే బంధం నిలబడుతుంది. వెనక్కి తగ్గడం వల్ల క్షణం మాత్రమే ఓడిపోతాం. కానీ బంధం నిలబడటం వల్ల జీవితాంతం గెలుస్తూనే ఉంటాం. మన జీవితాన్ని ఎప్పుడూ పక్కవారితో పోల్చుకోవద్దు. ఎందుకంటే సూర్యచంద్రులు ఇద్దరూ మనకు వెలుగునిచ్చేవారే. కానీ ఎవరు గొప్ప అంటే మనకు సమాధానం దొరకదు. ఎవరి టైంలో వారే గొప్ప. మనం కూడా అంతే, దేనికైనా సమయం రావాలి. కాలానికి కర్మకు జ్ఞాపకశక్తి ఎక్కువ. ఎంత కాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితాన్ని ఇవ్వకుండా వదిలిపెట్టవు. మనకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడే ముందు ఒకటి గుర్తుపెట్టుకో మిత్రమా, మనం మాట్లాడిన మాటలు మనకు గుర్తుండకపోవచ్చు, కానీ అవి విన్న వ్యక్తికి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. రాని వారి కోసం ఎదురు చూసే కంటే ఉన్నవారితో సంతోషంగా ఉండటం మేలు.